వారాహి దేవి. ఆమె పేరు వినగానే ఒక శక్తిమంతమైన రూపం మన కళ్ల ముందుకొస్తుంది. వారాహి అనగా వరాహ ముఖముతో ఉన్న శక్తి స్వరూపిణి. ఆమె సప్తమాతృకలలో ఒకటి. లలితా పరమేశ్వరి సంకల్పంతో అవతరించిన అగ్నిశక్తి. పురాణాలలో ఆమె గురించి ఎన్నో గొప్ప వివరణలు ఉన్నాయి. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, బ్రహ్మాండ పురాణం, శ్రీవిద్యా తంత్రాల్లో ఆమెను మహిమాన్వితంగా వర్ణించారు. ఆమె శరీరం మణిమయంగా రక్తవర్ణంతో ప్రకాశించేది. ముఖం మాత్రం వరాహముఖంలా ఉండేది. ఈ దేవిని రాత్రి కాల పూజకు అర్హురాలిగా పరిగణిస్తారు. గుప్త నవరాత్రులు అంటే వారాహిదేవికి అంకితమైన పవిత్ర దినాలు. లలితాదేవి అసుర సంహారార్థం సృష్టించిన సప్తమాతృకలలో వారాహి ఆగ్రహ స్వరూపిణి. ఆమె దుర్మదాసురుని సంహరించిందట. చండికాదేవికి సేనాధిపతిగా, దండనాయకురాలిగా సేవచేసింది వారాహి. శ్రీలలితోపాఖ్యానంలో ఆమెను వారాహి సైన్యాధిపతి అని పిలుస్తారు. ఆమె చేతుల్లో వజ్రాయుధం, శూలం, పాశం, గదా వంటి ఆయుధాలు ఉంటాయి. ఋగ్వేదంలో ఒక శ్లోకం ఇలా ఉంది: యో వారాహః సభూతానాం పతిః. అది విష్ణువును సూచించిన తత్వార్థంగా వారాహిదేవినే. అథర్వవేదంలో కూడా ఇలా ఉంది: కృష్ణవర్ణా రజోమయీ వారాహి తనుమాలిని. ఈ వాక్యం ఆమె గంభీరతను తెలుపుతుంది. లలితా సహస్రనామాలలో కూడా ఆమెకు గుర్తింపు ఉంది. నామం తొంభై మూడు, వారాహి, నామం మూడు వందల ఇరవై, దండనాథ, నామం నాలుగు వందల పద్నాలుగు, సేనాని, నామం తొమ్మిది వందల ఎనభై నాలుగు, వజ్రశూలగదాధర. తమిళనాడులోని తంజావూరు, పుదుక్కొట్టై, చిన్మయార్ కోయిల్ ప్రాంతాల్లో వారాహిదేవికి విశిష్టమైన పూజలు జరుగుతాయి. ఆమె భక్తులకు శ్యామల వారాహి, Gyaana Varahi, Ugra Varahi వంటి రూపాల్లో దర్శనమిస్తారు. ఇలాంటి అద్భుత శక్తికి Aashada Gupta Navaratri అంకితం. ఈ సమయంలో అమ్మవారిని ధ్యానిస్తే అశేషమైన శక్తి, విజయం మనదవుతుంది. ఓం వారాహి మాతకి జై.